To my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామాయణంలోని అత్యంత సుందరమైన రామ హనుమ యొక్క మొదటి సమాగమ ఘట్టాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీరాముడి ద్వారా శాప విముక్తిని పొందిన కబంధుడు ఋష్యమూక పర్వతం పైన ఉన్న సూర్యపుత్రుడైన సుగ్రీవుడు మీకు తప్పక సీతాన్వేషణలో సహాయపడగలడు, మీరు తనను ఆశ్రయించండి అని చెప్పి సెలవు తీసుకున్నాడు. ఆ విధంగా కబంధుని సూచన మేరకు తను తెలిపిన మార్గాన్ని అనుసరించి సుగ్రీవుని కోసం బయలుదేరారు రామలక్ష్మణులు. దారిలో రాముడు తపస్సిద్ధురాలు, పూజ్యురాలు, వయోవృద్ధురాలు అయిన శబరి అనే భక్తురాలిని అనుగ్రహించారు. అటుపిమ్మట రామలక్ష్మణులు సీతావియోగ దుఃఖంతో పద్మాలు చాలా వికసించి ఉన్న పంపా సరోవరాన్ని చూస్తూ పద్మ సదృశ లక్షణాలతో ప్రకాశించేటటువంటి సీతా మహాలక్ష్మిని స్మరించుకుంటూ తమ ప్రయాణాన్ని ఋష్యమూక పర్వతం వైపుకి సాగించారు. ఋష్యమూక పర్వత సమీపానికి వస్తున్న రామలక్ష్మణులది ఒక అద్భుతమైన దర్శనం. ఆశ్చర్యం కలిగించేంత అద్భుతమైన రూప వైభవాలు వారివి. అలాంటి మహాత్ములు సోదరులు అయిన రామలక్ష్మణులు శ్రేష్టమైన ఆయుధాలను ధరించి వస్తుంటే వారిని చూసిన వానరరాజు సుగ్రీవుడు, ఇది ఎవరూ ప్రవేశించలేని దట్టమైన అరణ్యం కదా, అలాంటి ఈ అరణ్యంలోకి వీళ్ళు వచ్చారు అంటే ఖచ్చితంగా వాలి నన్ను చంపటానికే ప్రచ్ఛన్న వేషాలతో నన్ను వంచించటానికి నా దగ్గరికి వీళ్ళను పంపించి ఉంటాడు అని అనుకుంటూ భయంతో ఒకచోట నిలవలేక అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఆ సమయంలో అక్కడే సుగ్రీవుని చెంత తన మంత్రి అయిన హనుమంతుడు కూడా ఉన్నాడు. ఇదే రామాయణంలో ఆంజనేయ స్వామి యొక్క ప్రవేశ ఘట్టం. ఓం శ్రీ హనుమతే నమః. హనుమంతుడి యొక్క ప్రవేశంతో రామాయణం అత్యంత సుందరంగా మారిపోతుంది. హనుమంతుడు అంటేనే వాక్య కోవిదుడు, అభయస్వరూపుడు. అలాంటి అభయస్వరూపుడు, వాక్య కోవిదుడు అయిన హనుమంతుడు సుగ్రీవునితో, సుగ్రీవ, ఈ ఋష్యమూక పర్వత శ్రేణిలో ఉన్న ఈ మలయ పర్వతం పైకి వాలి రాలేడు కదా, అందుకని నువ్వు ముందు ఈ ఆందోళనను వదిలిపెట్టు. ప్రజలను పరిపాలించాల్సిన రాజు బుద్ధిని, విజ్ఞానాన్ని, ఇంగితాన్ని ఉపయోగించి వ్యవహారాలు నడపాలి సుమా అని అన్నాడు. దానికి సుగ్రీవుడు, ఓ వాయుసుత హనుమ, ఒక్కసారి ఆ ఇద్దరినీ చూడు.
వారిలో దివ్యత్వం ఉట్టిపడుతోంది. దీర్ఘబాహువులు కలిగి విశాలమైన నేత్రాలతో ఖడ్గాలు, తూనీరాలు, దివ్య ధనుస్సులు ధరించిన అద్భుత రూపం వారిది. వాలి పంపగా ఆ పురుషోత్తములు నన్ను సంహరించటానికి దేవలోకం నుండి వచ్చారేమో అన్న శంక కలగటానికి అవకాశం ఉన్నది కదా. కనుక నీవే వారి చెంతకి ఒక సామాన్య మానవుని రూపంలో వెళ్ళి వారెవరో తెలుసుకుని రావాలి. దానికి నీవే సమర్థుడు హనుమా. వారి రూపము, సంభాషణ, చేష్టలు బట్టి వారు సజ్జనులో కాదో తెలుసుకో. ఒకవేళ వారు అనుకూలంగా కనిపిస్తే వారి యందు విశ్వాసాన్ని ప్రకటిస్తూ వారి విశ్వాసాన్ని చూరగొను అని అన్నాడు. వానరరాజైన సుగ్రీవుడు ఇట్లు ఆదేశించిన పిమ్మట హనుమ వారి కడకు వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. కామరూప శక్తి విశేషంగా ఉన్న హనుమంతుడు కపిరూపాన్ని వదిలి భిక్షురూపాన్ని స్వీకరించి అతిబలురైన ఆ రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళాడు. ఇదే రామ హనుమంతుల యొక్క ప్రథమ దర్శనం. ఇది ఒక దివ్య సమాగమం, మహా అద్భుత ఘట్టం. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. అలా వెళ్ళిన హనుమ అత్యంత వినయంతో రాముల వారికి నమస్కరిస్తూ మధురంగా, అత్యంత మనోహరంగా ఈ విధంగా గొప్పగా మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన రాజర్షి దేవ ప్రతిమ కలిగి రాజ ఋషి దేవ లక్షణాలతో ఉన్న మీరు తాపసులుగా గోచరిస్తున్నారు. ఒకానొక తాపసనిష్టలో ఉన్నవారిలా ఉన్నారు. ఇది ఏదో ఒక నియమాన్ని కట్టుబడి నియమ నిష్టలతో కూడిన ఒకానొక వ్రత ఆచరణలో ఉన్నవారిగా కనపడుతున్నారు. మీ రాక వల్ల ఎంతో శుభప్రదమైన ఈ నది మరింత శోభాయమానంగా కనపడుతుంది. మహాత్ముల రాకతో ప్రకృతి కూడా సంతోషిస్తుంది కదా. ఈ పద్మసరస్సు తీరంలో మీరు ఎంతో సువర్ణ కాంతులతో ప్రకాశిస్తున్నారు. ఇంద్రధనువులా కనపడుతున్న చాపాన్ని ధరించిన మీరు శత్రు సంహారకులుగా కనపడుతున్నారు. మీలో దివ్య తేజస్సు ఉట్టిపడుతోంది. జ్ఞానస్వరూపంతో గోచరిస్తున్నారు. మీ తేజ ప్రభావమున ఈ మహాపర్వతము దివ్య కాంతిమయమై విరాజిల్లుతుంది. చూడటానికి మీరు జటావల్కాలు ధరించి తాపస వేషాల్లో ఉన్నా కూడా ఈ సమస్త భూమండలాన్ని కూడా రక్షించి పాలించే సమర్థులుగా కనిపిస్తున్నారు. భూమి మీదకి దిగిన సూర్యచంద్రులా అన్నట్టు ఉన్నారు. భూమిని రక్షించటానికి వచ్చిన దివ్య అవతారమా అన్నట్టు ఉన్నారు. అటువంటి శ్రేష్టమైన స్వరూపం కలిగిన మీరు ఏ విధంగా మృగగణాలతో కూడిన ఇలాంటి ప్రదేశానికి వచ్చారు?
ఉత్తమ రాజ లక్షణాలతో ఉండి అన్ని రకాల ఆభరణాలను ధరించటానికి అర్హత కలిగిన మీరు అలంకారరహితంగా ఎందుకు ఉన్నారు? ఇంద్రుడి చేతుల్లో ఉన్న వజ్రాయుధంలాగా ప్రకాశిస్తున్నాయి మీ ధనుస్సులు. ఈ విధంగా వినయంగా మాట్లాడిన హనుమంతుడు తిరిగి వారితో, సత్పురుషులారా, నేనే మాట్లాడుతున్నాను గాని మీరేమీ మాట్లాడటం లేదెందుకు అని అంటూ, ధర్మాత్ముడు, మహాత్ముడు, మిగుల బుద్ధిశాలి, వానర ప్రముఖులందరికీ రాజైన సుగ్రీవుడు పంపగా నేను మిమ్మల్ని ఈ విధంగా దర్శించగలిగాను. అతను మహావీరుడు, అన్నచేత ఓడించబడి దుఃఖితుడై తిరుగుతున్నాడు. ఇక నేనా హనుమంతుడు అను పేరుగల వానరుడను, వాయుసుతుడను, సుగ్రీవుని యొక్క మంత్రిని. సుగ్రీవుడికి ప్రియాన్ని చేకూర్చటం కోసం కామరూపుడనైన నేను భిక్షువు రూపాన్ని స్వీకరించి మీ కడకు ఋష్యమూక పర్వతం నుండి వచ్చాను. మీ ఇద్దరితో ధర్మాత్ముడైన సుగ్రీవుడు స్నేహాన్ని కోరుకుంటున్నాడు. వాక్యజ్ఞులైన వారిద్దరితో వాక్యకుశలుడైన హనుమంతుడు ఈ విధంగా మాట్లాడి వారి సమాధానం కోసం నిరీక్షిస్తూ మౌనంగా ఉన్నాడు. హనుమంతుడి యొక్క మాటలు వినగానే శ్రీరాముడి యొక్క ముఖం మిక్కిలి ఆనందంతో వికసించిపోయింది. అంత ఆనందంలో రాముడు తన పక్కనున్న తమ్ముడగు లక్ష్మణస్వామితో, ఓ సౌమిత్రి, కపీంద్రుడు మహాత్ముడైన సుగ్రీవుని యొక్క మంత్రి ఇతడు. మనం కలవాలనుకుంటున్న సుగ్రీవుని మంత్రే మన దగ్గరికి వచ్చాడు. ఎంత బాగా మాట్లాడాడో చూడు. ఇతను నాయందు మరియు సుగ్రీవుని యందు కూడా ప్రీతి కలవాడు. నువ్వు తనతో మృదుమధురంగా స్నేహయుతంగా మాట్లాడు. మూడు వేదాల యందు సుశిక్షితుడైన వాడు మాత్రమే ఇలా మాట్లాడటానికి సమర్థుడు అని అన్నాడు రాముడు. మూడు వేదాలు క్షుణ్ణంగా తెలిసిన వాడే రాముడిని తెలుసుకోగలరు. శాస్త్రయోనిత్వాత్ అన్న మాట బ్రహ్మసూత్రంలో ఉంది. వేదాల ద్వారా తెలియబడేవాడు, వేదాలకు కూడా మూలమైన వాడు శ్రీరాముడు. అలాంటి భగవత్ అవతారమైన రాముడి యొక్క భగవత్ తత్వాన్ని హనుమంతుడు మూడు వేదాల వాక్యాలతో వర్ణించాడు. కనుకనే రాముడు హనుమంతుణ్ణి ఉద్దేశించి ఇంకా ఇలా అంటున్నాడు. ఇతను ఋగ్వేదంలో వినీతుడు కాకపోతే, యజుర్వేదంలో ధారణ లేకపోయినా, సామవేదంలో వైదుష్యం లేకపోయినా ఇలా మాట్లాడలేడు. మూడు వేదాల్లో ఉద్దండు ఈ హనుమంతుడు. కనుకనే తన మాటల్లో మూడు వేదాల లక్షణాలు కనపడుతున్నాయి. బహుశాస్త్ర పాండిత్యం ఉంది ఇతనిలో. ఇంకొకటి గమనించావా? ఇతను చాలాసేపు మాట్లాడినా కూడా మనం మౌనంగా వింటూ ఉండిపోయాము. అంత అందంగా మాట్లాడాడు. ఆ మాటల్లో ఎక్కడా అపశబ్దమన్నదే లేదు. అంటే అతను సమస్త వ్యాకరణాలని కూలంకుషంగా నేర్చినవాడు. ఇతను మాట్లాడినప్పుడు అతని కళ్ళల్లో, మాటల్లో, శరీరంలో ఎక్కడా దోషమన్నదే లేదు సుమా.
ఇతను సంక్షిప్తంగా తన అభిప్రాయాలను స్పష్టపరిచాడు. సందేహానికి తావే లేదు. మరీ వేగంగా కాకుండా, మరీ నెమ్మదిగా కూడా కాకుండా ఏ ధ్వని ఎక్కడి నుంచి రావాలో అక్కడి నుంచే వచ్చింది గమనించావా? హృదయం నుంచి రావాల్సింది హృదయం నుంచి, కంఠం నుంచి రావాల్సింది కంఠం నుంచే వచ్చింది. మధ్యమ స్వరంతో సంస్కార క్రమంతో ఉన్నది అతని మాట. ఇలాంటి విశిష్ట గుణాలు కలిగి బుద్ధి కుశలత కార్యసాధకుడైన దూత కనుక రాజుకు దొరికితే ఆ రాజు సాధించలేనిదంటూ ఏదీ ఉండదు అని పలికాడు శ్రీరాముడు. కార్యసిద్ధికరుడు, అసాధ్య సాధక స్వామి ఆ హనుమంతుడు. హనుమతే ఆంజనేయాయ రామదూతాయ నమో నమః. అప్పుడు రాముడి యొక్క సూచన ప్రకారం లక్ష్మణుడు తమ వనవాస వృత్తాంతాన్ని, సీతా అపహరణ విషయాన్ని హనుమంతునితో వివరించి చెప్పాడు. రాక్షసుల చేత అపహరించబడ్డ భార్యను వెతుక్కుంటూ వస్తున్న రామచంద్రమూర్తి కదంబుని ద్వారా మహాత్ముడైన సుగ్రీవుని యొక్క గుణగణాలను గురించి విని తనను కలవాలనుకుంటున్నాడు. అందరికీ శరణ్యుడైన శ్రీరాముడు సీతాన్వేషణ విషయమై సుగ్రీవుడి యొక్క స్నేహాన్ని కోరుకుంటున్నాడు అని చెప్పాడు లక్ష్మణస్వామి. ఇది విన్న హనుమంతుడు సంతోషిస్తూ శ్రీరాముడితో, మా భాగ్యం చేత మీ దర్శనం లభించింది. ఆ సుగ్రీవుడు సైతం తన అన్నయగు వాలి వల్ల రాజ్యభ్రష్టుడై వనాల పాలయ్యాడు. తన భార్య రమను సైతం అతని వశమునందు ఉంచుకున్నాడు. సూర్యపుత్రుడైన ఆ సుగ్రీవుడు సీతమ్మను వెతకటంలో మీకు సహాయపల పడగలడు. ఇక మనము సుగ్రీవుని కడికి వెళ్దాము అని అంటూ హనుమంతుడు తన భిక్షు రూపాన్ని వదిలి వానర రూపాన్ని స్వీకరించాడు. అనంతరం హనుమంతుడు తన భుజాలపై రామ లక్ష్మణులను కూర్చోపెట్టుకుని పైకి ఎగిరి తిన్నగా సుగ్రీవుని చెంతకు తీసుకుని వెళ్ళాడు. ఇదే అత్యంత సుందరమైన రామ హనుమ యొక్క దివ్యమైన సమాగమ ఘట్టం. ఈ అద్భుత ఘట్టాన్ని స్మరించుకుంటూ ఆ శ్రీరాముల వారి దివ్య చరణాలకి శిరసా ప్రణమిల్లుతూ జై shriram, జై హనుమ. సర్వం శ్రీరామ చరణారవిందార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక దివ్యమైన భగవత్ లీలతో త్వరలోనే కలుద్దాం.